Om namo శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవియే నమః. Vidhata tv ప్రేక్షకులకు కాళభైరవుని అనుగ్రహం మీ అందరిపై ఉండాలి. కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉండాలని మనసా వాచా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది. నేను ఒక షార్ట్లో చెప్పాను ఒక మంత్రం గురించి. ఆ మంత్రాన్ని చదువుకుంటే అద్భుతంగా ఉంటుందని దేవతలు కూడా స్మరించినటువంటి ఆ మంత్రం. మరి ఇంత పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో పౌర్ణమి, కార్తీక పౌర్ణమి రోజు ప్రదోషవేళ శుక్రవారం నాడు నవంబర్ పదిహేనవ తేదీ శుక్రవారం ప్రదోష వేళలో మనం శివశక్తి సహిత మహాకాళభైరవ రుద్రహోమం జరుపుకుంటాం. అలాగే ఆ రోజు పరమేశ్వరునికి అభిషేకం కూడా ఉంటుంది. పార్థివలింగానికి కూడా మనం పూజ చేయటం జరుగుతూ ఉంది. మీ అందరూ కూడా మీ మీ ఎన్నో రకాలైనటువంటి బాధలు, కోరికలు, ప్రయత్నాలు అన్నీ ఉంటాయి. అవన్నీ తీరాలని మనసా వాచా కోరుకుంటూ మీ అందరూ కూడా పరోక్షంగా పాల్గొనేటువంటి అవకాశం ఈ పౌర్ణమి హోమానికి ఉంటుంది. తప్పక ప్రతి ఒక్కరూ కూడా అవకాశం ఉన్నంత వరకు మీరు ఈ హోమంలో పరోక్షంగా పాల్గొంటారని ఆశిస్తాను. అలాగే మీకు తెలిసిందే కదా, అన్నప్రసాద సేవ మనకు చాలా ఇంపార్టెంట్. అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. మీ తరపున నేను ఇక్కడ చిన్నారులు కావచ్చు, అలాగే బయట కూడా అన్నప్రసాద సేవ కూడా చేయటం జరుగుతుంది. అలాగే ఎవరైనా ఈ పాల్గొనాలి అనుకునేవారు మాత్రం స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. మరి అందరికీ ఆరోగ్యం కావాలి, ఐశ్వర్యం కావాలి. మరి మనం పీల్చే గాలి, మనం పూజల్లో వాడేటువంటి ఈ కప్పు సాంబ్రాణీలు కావచ్చు, లేదనుకుంటే ఈ దీపపు కడ్డీలు, ఇవన్నీ ఎక్కడవి? ఇవన్నీ ఎలా ఉంటాయంటే కెమికల్స్ రూపంలో మనకి అనారోగ్యాలను అందిస్తూ ఉన్నాయి. మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ పోవాలన్నా, దుష్టశక్తుల భారీ నుంచి రక్షింపబడాలన్నా ముఖ్యంగా మీరు ఈ పంచగవ్య ప్రమిదలను వాడినట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఈ ప్రమిదల్ని మీరు వాడండి, అందరికీ కూడా మంచి జరుగుతుంది. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ రిమూవ్ అవుతాయి. అలాగే మీ పూజల్లో ఈ పంచగవ్య కప్ సాంబ్రాణి కానీ పంచగవ్య ధూప్ స్టిక్ వాడినట్లయితే మీకు చక్కని ఆక్సిజన్ మీ ఇంటికి ఉంటుంది. మరి వీటి కోసం అవసరం అనుకుంటే మీ అందరూ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి, తప్పకుండా మీ ఇంటికి చేరుతాయి. మరొక విషయం ఏమిటంటే, చాలామంది రెమెడీస్ అడుగుతున్నారు. నేను చివరిలో రెమెడీస్ చెప్తున్నాను. మీరు చివరి వరకు చూసినట్లయితే రెమెడీస్ గురించి మీకు అర్థమవుతాయి. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, ఒక్క లైక్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే చేయటం మర్చిపోవద్దు. మీ అందరి ఆదరాభిమానాలతో మనం ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు చేద్దాం. అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Vrushchika Rasi నవంబర్ పదహారు నుంచి ముప్పై వరకు ఈ Vrushchika Rasi వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ Vrushchika Rasi వారికి రాస్యాధిపతి కుజుడు నీచ స్థితిలో ఉండటం వలన మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి. అంటే కొన్ని సందర్భాల్లో ఆలోచన అయితే ఉంటుంది, ఆలోచన కార్యరూపం దాలుస్తుంది. అంటే ఒక ప్రయత్నం అనేది మీరు మొదలు పెడతా ఉంటారు. అయితే ఏ ప్రయత్నం చేసినా పట్టుదల, ఓపిక, ఓర్పు, సహనం చాలా ఉండాలి. ఈ లేకపోతే మనకి పనుల్లో కదలిక అనేది కనిపించదు. ఆలోచన వేరు, ఆచరణ వేరు, పట్టుదలతో పనిచేయటం వేరు. ఆచరణ అంటే పట్టుదలతో పనిచేయటం, అంతేగాని ఈరోజు మొదలుపెట్టేసి నాలుగు రోజులు పనిచేసి ఐదో రోజు ఆపేయటం కాదు. అంటే ఆపేయటం అంటే మీకు ఆ ఇరిటేషన్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ ఇరిటేషన్ లేకుండా మనస్ఫూర్తిగా పనిచేయండి. అలాగే ఏదైనా చిరకాల కోరికలు ఉంటే, చిన్నపాటి కోరికలు ఏదైనా సరే నెరవేర్చుకునేటువంటి పరిస్థితులు కూడా మీకు కాస్త కనిపిస్తుంది. ఎక్కడైతే కాస్త ఫేవరబుల్గానే కనిపిస్తూ ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు చూసినట్లయితే మెల్లమెల్లగా అనుకూలంగా ఉంటాయి. శుభకార్యాలు చేయాలనేటువంటి తలంపు కొంతమందిలో ఉంటుంది. అలాగే ఈ మనుషులు మనస్తత్వాలు చూస్తే ఏకాంతంగా ఉండటం బెటర్. అందరితో ఏదో కలివిడిగా మాట్లాడి అందరి మధ్య ఉండే కంటే ఏకాంతంగా కూర్చున్నాం అనుకో ఏ ఇబ్బంది లేదు అని ఒక తత్వంలోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అయితే మౌనం, ఓర్పు కూడా మీకు మంచిదే. ఎంత మౌనంగా, ఎంత ఓర్పుగా, ఎంత సహనంగా ఉంటే అంత బెటర్ అనే చెప్పాలి. అలాగే ఏదైనా ఒక ప్రయత్నం చేస్తే నిదానంగా పని జరుగుతుంది, అంతేగాని జెట్ స్పీడ్లో అయితే జరగదు. ఇక మీ తెలివితేటలను వాడుకొని మిమ్మల్ని మోసం చేసేవారైతే ఉంటారు. వారితో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీ జీవిత భాగస్వామితో చిన్నపాటి అపార్థాలు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందువలన కాస్త అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్ళటం చాలా మంచిది. గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారు మాత్రం కలిసి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. కోర్టు కేసులు అయితే వాయిదా పడే అవకాశాలు ఉంటాయి. అవకాశాలు కాదు, మీరు వీలైతే వాయిదా వేయించుకోవటం మంచిది. ఇక ఎవరికైతే తండ్రి ఉంటారో వారు మాత్రం ఈ వృశ్చిక రాశి వారు ఆ తండ్రి ఆరోగ్యం మీద కాస్త శ్రద్ధ పెడితే చాలా మంచిది. రుణ ప్రయత్నాలు ఎంత మానుకుంటే అంత మంచిది. ప్రస్తుతానికి వాయిదా వేయండి, తర్వాత అదే సర్దుకుంటుంది. వివాహం కాని వారు ఎవరైనా ఉంటే ప్రయత్నాలు చేసినట్లయితే ఎంతో కొంత ఫలితాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. అంటే వారి జాతకంలో ఏదైనా కుజదోషం, ఇతర దుర్దోషం అలాంటివి ఉంటే తప్ప జనరల్గా బాగానే ఉంది. నిరుద్యోగులకైతే ఇది మంచి సమయంగానే చెప్పాలి. వచ్చిన ఛాన్సెస్ మాత్రం వదులుకోకూడదు. ఏదో ఒక ఛాన్స్ వచ్చింది, అవకాశాన్ని అందిపుచ్చుకోండి. రాజకీయ నాయకులకైతే చెప్పక్కర్లేదు. మీ చుట్టూ ఉన్న వాళ్ళని, మీ ఫాలోవర్స్ని ఎట్లా మేనేజ్ చేయాలో మీకు బాగా తెలుసు. వారిని మీ గ్రిప్లో పెట్టి జాగ్రత్తగానే ఉంచుతారు. ఉద్యోగస్తులకు కొన్ని సందర్భాల్లో అదనపు బాధ్యతలు కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. వాటిని సమర్థవంతంగా నిర్వహించడం మీరు అధికారుల దగ్గర చక్కగా మీరు ఒక వారి బ్లెస్సింగ్స్ని కూడా చూస్తారు. అలాగే వృత్తి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది, లాభాలు కూడా ఉంటాయి. అయితే కస్టమర్స్తో మాత్రం కాస్త సహనంగా, ఓపికగా మంచి మాటలతో డీల్ చేయండి. ఇంకా మంచి బిజినెస్ సాగుతూ ఉంటుంది. అయితే ఎవరికి క్రెడిట్స్ మాత్రం ఇవ్వకండి. క్రెడిట్స్ ఇస్తే మాత్రం తిరిగి డబ్బులు రావు, గుర్తుపెట్టుకోండి. భాగస్వామ్య వ్యాపారస్తులు కూడా బాగుంది. అన్ని వైపులా అన్ని రకాలుగా కూడా మీ వ్యాపారాలు ముందుకు వెళ్తాయి. షేర్ మార్కెట్ అయితే స్వల్ప లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చిరు వ్యాపారస్తులు కూడా కష్టానికి తగిన ఫలితాన్ని అందుకుంటారు. అయితే ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. అనవసరమైనటువంటి అరువులు ఇవ్వడం మాత్రం మంచిది కాదు. కళారంగం వారికైతే చిన్నపాటి అవకాశాలు వస్తాయి. పెద్ద పెద్ద అవకాశాలు రావాలంటే కొద్ది కష్టమేమో కానీ చిన్న చిన్న వేషాలు అయితే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. వేషాలు కాదు, మిగతా వారికి కూడా బాగానే ఉంటుంది. ఇక విద్యార్థులకు చాలా బాగుంది. ఏదైనా పోటీ పరీక్షలు ఉంటే విజయాన్ని సాధిస్తారు. అలాగే మీ ఈ అకాడమిక్ ఎగ్జామ్స్ కానీ మరొకటి కానీ ఏదో ఎగ్జామ్ ఉన్నా సరే సీనియర్స్ అడ్వైస్ తీసుకోండి, బాగుంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే సాధారణంగా ఉంది. ఒత్తిడి అనేది దగ్గరికి రాకుండా ఉంటే ఇంకా బాగుంటుంది. మెడనొప్పి, నరాలకు సంబంధించి చిన్నపాటి సమస్యలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రేమికులకైతే కొంతవరకు పర్వాలేదు. విడిపోయిన వారు కూడా కలుసుకునేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మరి ఈ రాశి వారికి పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై ఆరు అనుకూలమైనటువంటి తేదీలు. పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది మాత్రం కాస్త అటు ఇటుగా ఉంటుంది. జాగ్రత్తగా డెసిషన్స్ తీసుకోండి. మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
Vrushchika Rasi వారికి కుజుడికి పరిహారం చేసుకోవాలి అంటే కుజగాయత్రి మంత్రం చదువుకోవటం, అలాగే కందులు దానంగా ఇవ్వటం, ఎవరైనా లేని వారికి కందిపప్పు ఏదైనా ఇచ్చినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. కుజగాయత్రి మంత్రం: అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం ఉదయం సాయంత్రం పద్దెనిమిది సార్లు చదవండి. డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళ కాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. కాలభైరవుడు ఆశీస్సులు అందరికీ ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.